అందరికీ నమస్కారం. డాక్టర్ psridevi గారు రచించిన కాలాతీత వ్యక్తులు పదవ భాగం ముగింపు. కళ్యాణి వసుంధర దగ్గర నుండి బయటికి వచ్చేసి రెండు నెలలవుతుంది. తనకు దూరపు బంధువుల దగ్గర ఒక గది అద్దెకు తీసుకుంటుంది. వాళ్ళ పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ టైప్ కూడా నేర్చుకుని చిన్నగా జీవితంలోని సెటిల్ అవుదామని అనుకుంటుంది. ఆ నిర్ణయాన్ని తన పుట్టినరోజు నాడు నిర్ణయించుకోవడం వల్ల తనకు ఆ రోజు పునర్జన్మలాగా భావిస్తుంది. ఆ ఉత్సాహంతోనే వసుంధర వాళ్ళ ఇంటికి చేరుతుంది. వసుంధర వాళ్ళ పిన్ని తనతోటి ఈసడింపుగా మాట్లాడేసరికి ఆ మధ్యరాత్రిలోనే ఇంట్లో నుండి బయటికి వచ్చేసి డాక్టర్ ఇంటికి వెళ్తుంది. తరువాత కథ. ఇంత రాత్రి వేళ తలుపు చప్పుడు అయ్యేసరికి విసుక్కుంటూ తలుపు తీసిన డాక్టర్కి ఎదురుగా కళ్యాణి కనపడుతుంది. తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. డాక్టర్ గారు, లోపలికి రావచ్చా అని వెళ్ళి వెళ్ళటంతోనే సోఫాలో కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. ఇక్కడ డాక్టర్ ఇంటి దగ్గర నుండి బయలుదేరిన కృష్ణమూర్తికి సినిమా నుండి తిరిగి వస్తున్న ఇందిర కనిపిస్తుంది. హలో కృష్ణమూర్తి అనుకుంటూ రిక్షా అతనికి డబ్బు ఇచ్చి పంపించేసి కృష్ణమూర్తిని తన ఇంటికి రమ్మని బలవంతం చేస్తుంది. అతను కాదు కుదరదు అనుకుంటూనే ఇందిరా వెనక తన ఇంటికి వెళ్తాడు. అతనెప్పుడు ఇందిరా ఇంటికి వెళ్ళాలంటే ఎవరి గురించైతే భయపడతాడో ఆ ఆనందరావు లేడు. ఇందిరా, ఇల్లేంటి వెలితగా ఉంది? ప్రకాశం మకాం ఎత్తేశాడా? ఏమైపోయాడు? మీ నాన్నగారేరి? ప్రకాశమా? ప్రకాశానికి వాళ్ళ మేనమామ పెళ్లి కుదిర్చాడట. ఎనిమిది వేల కట్నము. ఆ అమ్మాయిని చేసుకోవడానికి ఊరెళ్ళాడు. మరి మీ నాన్న సంగతేంటి? నిజం చెప్పనా? మరి వేలాకోలం చెయ్యకే. ఛ, సస్పెన్స్తో చంపక ఏంటో విషయం చెప్పు. అయితే విను. పెళ్లి సంబంధం వెతకడానికి వెళ్ళాడు. ఎవరికి? నీకా ఆయనకా? ముందు అర్జెంటుగా నాకే నోయ్. మంచి సంబంధం ఏదైనా కుదిరితే ఆయనకు కూడాను. ఏం తప్ప? దేశ్ముఖ్ కంటే మా నాన్న నాలుగేళ్ళు చిన్న, తెలుసా? ఇందిరా, మొత్తం మీద నీలో ఒక విచిత్రమైన ఆకర్షణ ఏదో ఉంది. జన్మలో ఇంక నీ గురించి ఆలోచించకూడదనుకున్నా, మీ గుమ్మంలో అడుగు పెట్టకూడదనుకున్నాను, నీ గురించి ఇంకెప్పుడూ ఆలోచించకూడదనుకున్నాను. అలా అని ఒకరికి మాట కూడా ఇచ్చాను. తెలుసులేవోయ్, ఆ మాట ఎవరికిచ్చావో? మీ స్నేహితురాలు వసుంధర. కృష్ణమూర్తికి గుండె ఆగినంత పనైంది. ఆ అవును, అది నిజమే. నీకెలా తెలిసిందిరా? నువ్వెలా పోల్చుకున్నావు? ఓ వెర్రివాడా, ఇందులో పెద్ద మిస్టరీ ఏం లేదు. సాయంత్రం మీ ఇద్దరిని చూశాను, బీచ్కి వెళ్తున్నారు. ఆవిడ వసుంధర అని నాకు తెలుసు, కళ్యాణి క్లాస్మేట్. ఒకసారి సినిమా హాల్లో కలుసుకున్నాం కూడా. మీ ఇద్దరూ ఈ మధ్య బాగా దోస్తీగా తిరుగుతున్నారని కూడా తెలుసు. అన్నీ నా చెవిన పడుతూనే ఉన్నాయిలే.
సరేగాని ప్రకాశం గురించి చెప్పు. నువ్వు పెద్ద ఘటికిరాలువే ఇందిరా. ఆ చెవుల వాజమ్మని బుట్టలో వేసుకునేందుకు ఎన్ని విధాలా ప్రయత్నించావు. నీకంటే ముందు నుంచి నాకు ప్రకాశం తెలుసు. ఆ సంగతి మర్చిపోకు. మొదటి నుండి నీ ప్రయత్నాలు గమనిస్తూనే ఉన్నా. నీ దారి కడ్డొచ్చిన కళ్యాణిని దయాదాక్షిణ్యం లేకుండా బయటికి గంటేశావు. దాందేముందిలేవోయ్, ఆదుకునే ధర్మాత్ముడివి నువ్వున్నావుగా. సరే సరేలే, లోకం ఇంకా అంత గుడ్డుపోలేదులే. నేను కాకపోతే మరొకరు. అంతేకాదు, తండ్రి కూతురు కలిసి నన్ను కూడా ఓ ఆట ఆడించారుగా. ఎన్ని కక్కుర్తి పనులు చేసుంటావు. నువ్వేసుకున్న ప్లాన్ కాస్త తలకిందులైంది. పులి మీద పుట్ర అన్నట్లు ప్రకాశం మేనమామ నిన్ను కాస్త చిత్తుగా ఓడించాడు. ఇందిరా స్వాభిమానం కొంచెం దెబ్బతిన్నది. మంచం మీద మఠం వేసుకుని కూర్చుని, ఆగు కృష్ణమూర్తి ఆగు. ఇందిరా నువ్వనుకున్నంత చేతకానిది కాదు. నేనే కనుక గట్టిగా తలుచుకుంటేనా ఆ మేనమామే కాదు, వాడి తలలో జేజమ్మ కూడా చిత్తైపోయేవాడు. మేనమామను విడిపించుకొని మళ్ళీ నా దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు ప్రకాశం. నీకా సంగతి తెలియదేమో. నేనే తలుచుకునుంటే ఆ ప్రకాశాన్ని శాశ్వతంగా ఇక్కడే ఉంచేదాన్ని. ఏమనుకున్నావో? అది నిజమేనేమో అనిపించింది కృష్ణమూర్తికి. ఓ తెల్లారగట్ల తన దగ్గరికి ప్రకాశం వచ్చాడు. ఒక ఇరవై రూపాయలు చేబదులు అని అడిగి తీసుకుని వెళ్ళినవాడు మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు. మళ్ళీ పక్క మీదకి వాలిపోయింది ఇందిర. కృష్ణమూర్తి, ఈ విషయాలన్నీ వదిలేద్దాం. నీకు చెప్పినా అర్థం కాదు. ఈ రాత్రి ఇంతకంటే మాట్లాడుకునేందుకు మంచి విషయాలు దొరకవా మనకు?
ఎలా దొరుకుతాయి ఇందిరా? గడిచిన విషయాలన్నీ ఒక్కసారిగా మర్చిపోయి తుడిచిపెట్టేసుకుని ఏమీ జరగనట్లు ఎలా ప్రవర్తిస్తారు? నీ మీద నాకేమీ శత్రుత్వం లేదు. ఈ ప్రపంచంలో ఎవరితోటి నాకు పగలేదు. కానీ ఎందుకో నువ్వంటే ఒకప్పుడున్న అభిమానం, స్నేహభావం ఇప్పుడు లేవు. మీరాడుతున్న నాటకానికి మనుషుల్ని వాడుకోవడం మీకు బాగా తెలుసునే. ఏదీ తెలియకపోతే బతకడం ఎలా కృష్ణమూర్తి? నీకున్నట్టు మాకు కనుచూపు మేర పొలాలేమీ లేవు. ఇనప్పెట్టెలో నోట్ల కట్టలు లేవు. వడ్డీ వ్యాపారం అంతకంటే లేదు. అవన్నీ ఈ భూప్రపంచంలో చాలామందికి లేవు. అందరూ నీలాగే బతుకుతున్నారా? చూడు కృష్ణమూర్తి, అందరూ నాలాగే ఉన్నారా అంటే అలాంటి మూర్ఖులందరిలాగా బతకడం నాకు అసహ్యం. ఇదొక పోటీ ప్రపంచమోయ్. పెద్ద చేప చిన్న చేపను మింగుతుంది. నిన్ను నేను మింగడానికి ప్రయత్నించకపోతే నువ్వు నన్ను మింగేస్తావు. అందరూ అంతే. ఈ సంధియుగంలో అందరం గొంగళ్ళలోనే అన్నాలు తింటున్నాం. ఆదర్శాల కోసం హరించిపోవాలనే తహతహ నాకెప్పుడూ లేదు. ఆ మాటకొస్తే నీకు లేదు. మనందరి తాపత్రయం ఒక్కటే, హాయిగా జీవించటం. నువ్వు చేస్తున్నదదే, నేను చేస్తున్నది ఆ పనే.
అంతవరకు బాగానే ఉంది. కానీ ఇందిరా, ఇంకొకళ్ళ బతుకును పాడు చేయడం దేనికి? అరే, పనిగట్టుకుని నేనెవరి బతుకు పాడు చేయలేదే. అలా చేస్తే నాకేం ఒరుగుతుంది? నా ఇల్లు నేను కట్టుకుంటుంటే పక్క నుంచి నడిచెళ్లే వారి నెత్తి మీద ఇటుకలు పడ్డాయంటే నేనేం చేసేది? ఎవరి మటుకు వాళ్ళు చూసుకుని నడవాలి అంతే. ఇందిరా మాటలు వినగానే ఈవిడితో వాదించి లాభం లేదు అని అనుకున్నాడు కృష్ణమూర్తి. సరే సరే, ఈ తర్జన భర్జనలన్నీ ఎందుకు గాని మీ నాన్న విషయం చెప్పవే. మా నాన్న జైల్లో ఉన్నాడు. మొన్న భోగి రోజు తాగాడని వాళ్ళ బ్యాచ్ని మొత్తం తీసుకెళ్లి జైల్లో వేశారు. తెలిసిందిగా ఇప్పుడు. రావటానికి మూడు నెలలు పడుతుందేమో. నీకో విషయం చెప్పనా కృష్ణమూర్తి? మనం ఏమిటేమిటో అనుకుంటాం. రెక్కలున్నాయనుకుని ఎగరడానికి ప్రయత్నిస్తాం. రెక్కలు లేవు మనకు, ఉన్నావి తడిసిపోతాయి. నా రెక్కల్ని బీదరికం తడిపేసింది. మరి నీ రెక్కల్ని మితిమీరిన డబ్బు తడిపేసింది. అంచేత మనిద్దరి పరుగులాటలు ఒకటే. నా పిచ్చి కృష్ణమూర్తి, నువ్వు చాలా ఖరీదైన గడియారం లాంటివాడివి. మంచి కంపెనీ తయారీలో ఖరీదు వెయ్యి రూపాయలు లాంటివాడివి. నేనొక సాధారణ గడియారం లాంటి దాన్ని. కానీ భగవాన్, ఈ గడియారాలకు ముళ్ళు లేవయ్యా. సెకండ్ల ముళ్ళటుంచి గంటల ముళ్ళు కూడా లేదు. లోపల యంత్రాలన్నీ ఎంత పసందుగా తిరిగితే మాత్రం ఏం లాభం? అంచేత బుద్ధిగా బతుకు, హాయిగా బతుకు అని ఇందిర మాట్లాడుతుంటే అతని నరనరాల్లోనూ ఏదో మైకం ప్రవేశించింది. అతనిప్పుడు ఏదీ సరిగ్గా ఆలోచించే స్థితిలో లేడు. తనెందుకిలా దిగజారిపోతున్నాడు? ఈ ఇందిరలో ఉన్న చిత్రమైన ఆకర్షణ ఏంటి? అసలు ఈవిడలో అసహించుకోదగినదేముంది? జీవితం ఈవిడను అడుగడుగునా భూతం వలె పీడిస్తుంటే ఎదురు తిరిగి పెనుగులాడుతుంది. ఆ భూతాన్ని తన్నేసి రక్కేసి కరిచేస్తుంది. శభాష్ ఇందిరా అని అనుకున్నాడు. ఆమెను మరింత దగ్గరగా తీసుకున్నాడు. వేకువ ఘడియల్లో కృష్ణమూర్తికి మెలకువ వచ్చింది. పెనవేసుకున్న అతని చేతుల్ని తప్పించుకుంటూ మంచం మించి లేవడానికి ప్రయత్నిస్తుంది ఇందిర. అందుకే అతనికి మెలకువ వచ్చింది. కృష్ణమూర్తికి తనేం చేస్తున్నాడు, తనెందుకు అంత లొంగిపోతున్నాడు తనకి అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయాడు. ఇందిర ఆఫీస్కి వెళ్ళాలి అంటూ మెట్లు దిగి వెళ్ళిపోయింది. ఇంకా తప్పదు, ఎలాగో ఇందిరతోటే ఈ జీవితాన్ని కాలం గడిపేయాలి అని అనుకుంటాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి తన గదికి వెళ్ళి తన సామాన్లంతా సర్దుకొని ఊరు వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఊరు వెళ్ళి అక్కడ భవంతిలో కూర్చొని మంచం మీద హాయిగా పడుకొని కొన్ని రోజులు నేతి సున్నుండలు తింటే కాని తనకు పట్టిన తిక్క వదలదు. ఆ తరువాత ప్రశాంతంగా తిరిగి రావచ్చు అన్న నెపంతోటి బయలుదేరుతాడు. ఆనాడు అంతవరకు మెలకువతో ఉన్న కళ్యాణికి నిద్ర పట్టేసింది. మగత నిద్రలో కలలు కంటున్నది. ఆ కలలో, నాన్న, నా మీద కోపం వచ్చిందా నీకు? ఉందమ్మా, మరి ఏం చేసావో ఒకసారి ఆలోచించుకో. భూకంపానికి మధ్య పుట్టావు, నా గుండెల మీద పెరిగావు. నిన్ను ఝాన్సీ లక్ష్మీబాయి అంతటి దాన్ని చేద్దామనుకున్నాను.
కానీ నువ్వేం చేశావు? మన ఇంటా వంట ఎవరైనా చేశారా ఇలాంటి పని? ఒకసారి ఆలోచించుకో. నేనేం చేశాను నాన్న? ఏం చేశావో ఒకసారి ఆ సంగతి ప్రకాశాన్ని అడుగు, నీ చక్రవర్తిని అడుగు. అలా అంటావేంటి నాన్న? నువ్వా చచ్చిపోయావు. నాకు జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. మరి ఎలా? మందుల్ని మార్చినట్టు డాక్టర్లను మార్చడం ప్రమాదం కాదా కళ్యాణి? ఏం చెయ్యను నాన్న, ప్రకాశం కూడా డాక్టరే అనుకున్నాను చేతిలో స్టెథోస్కోప్ చూసి. ఆ తరువాత పోనీలే డాక్టర్ పరీక్ష పూర్తయ్యేదాకా ఆగుదాం అనుకున్నాను. అతనే భయపడి పారిపోయాడు. ఏమోనమ్మా, ఈ తరం వాళ్ళు నాకు అస్సలు అర్థం కారు. నీ జీవితాన్ని నువ్వే చూసుకోవాలి, నువ్వే కాపాడుకోవాలి. అలా అయితేనే నేను నిశ్చింతగా ఉంటాను. నేను మరి వెళ్ళొస్తాను. నాన్నా, నాన్నా
అని కళ్యాణి అరిచేసరికి చట్టున కారు బ్రేకు వేసి ఆపేశాడు చక్రవర్తి. రోడ్డు పక్కగా కారు ఆగింది. పక్క సీట్లో కూర్చొని తన మీద ఒరిగిపోయిన కళ్యాణి భుజం పట్టుకు ఊపుతూ కళ్యాణి, కళ్యాణి అని గట్టిగా లేపాడు. అప్పటికి ఆమెకి మెలకువ వచ్చింది. కళ్ళు నులుముకొని చూసేసరికి తాను ఏడుస్తున్నట్లు తెలుసుకుంది.
భలే దానివి కళ్యాణి, నాన్న అని ఎంత గట్టిగా అరిచావో తెలుసా?
అవునా, అరిచానా? మంచివాళ్లే, నాకేదో కలొచ్చింది. కలలో భయపడి అరిచుంటాను. కునుకెప్పుడు పట్టేసిందో, ఇప్పటిదాకా మెలకువగానే ఉన్నాను. చక్రవర్తికి నవ్వొచ్చింది. ఒక చెయ్యి స్టీరింగ్ చక్రం మీదుంచి ఇంకో చేతితో కళ్యాణిని దగ్గరికి తీసుకుంటూ,
పిచ్చిదాన, అరగంట అయ్యింది నువ్వు పడుకుని. అలాగే కునుకుతూ నా మీద జోగిపోయావు. నువ్వు పడుకున్న తర్వాత కనీసం వంద రెండెడ్ల బళ్ళని, ఓ డజన్ లారీలని ఓవర్టేక్ చేశాను తెలుసా?
అయినా ఈ అర్ధరాత్రి ప్రయాణాలేంటండి బాబు, ఇంకా ఎంతసేపు పడుతుంది? పదండి వెళ్దాం ఇంకా
అని అనగానే చక్రవర్తి మళ్ళీ కారుని స్టార్ట్ చేశాడు. ఒక పది నిమిషాలు అయ్యాక, ఏమండి, కృష్ణమూర్తిని ఇందిరని ఎక్కడ కలుసుకుంటాం మనం? నెల్లూరులోనా లేకపోతే సరాసరి అక్కడేనా?
అంటే మీరు చెప్పింది నాకు ఇందాక సరిగ్గా అర్థం కాలేదు. ఒకసారేమో నెల్లూరు అంటారు, ఒకసారి సరాసరి అక్కడికే అంటారు. చివరకు ఏది నిశ్చయించారో నాకేం తెలుసు? అతను కూడా సందిగ్ధంగా, నేనేం చెయ్యను, ఇందిరకేమో నెల్లూరులో ఆగడానికి ఇష్టం లేదట, సరాసరి అక్కడికే పోదామందట. మనవాడి ఉద్దేశమేమో అందరం నెల్లూరులో కలుసుకొని అక్కడి నుండి కలిసి వెళ్దామని. చివరకు వాడే నెగ్గుతాడులే. అలా ఎలా చెప్తారు? ఎందుకు అనుకుంటున్నారలా?
అదంతేలే కళ్యాణి, ఇందిర ఇదివరకు ఎలా ఉండేదో నాకు తెలీదు. ఇప్పుడు మాత్రం వాడెంత చెప్తే అంత సనుగుతుంది, పోట్లాడుతుంది, కానీ చెప్పినట్లు చేస్తుంది.
ఎంతలో ఎన్ని మార్పులు వచ్చేశాయి. ఇందిర ఇంత మారిపోతుందని కల్లో కూడా అనుకోలేదు నేను. ఇందిరలో కాదు కళ్యాణి, ఇందిర జీవితంలో వచ్చిందంటాను. ఆవిడ గురించి మీరంతా పొరపాటుగా అర్థం చేసుకున్నారేమో. అంటే ఆవిడలో లోపాలు లేవని నేను అనడం లేదు, కానీ అందరికీ ఉన్న ఆశల్లాంటివే ఆవిడికి ఉంటాయని ఎందుకు అనుకోకూడదు? ఆహా, ఉండకూడదని నేను అనలేదు. నేనంటున్నది అది కాదు. కృష్ణమూర్తి విషయంలో ఆవిడ ఇంతగా మారిపోయిందంటే ఆశ్చర్యంగా ఉందంటున్నాను. అదే మరి జీవితం ఎంత విచిత్రమో తెలుసా? ఎన్ని మార్పులు ఎప్పుడొస్తాయో అది మనకే తెలియదు. ఇంకా ఏంటంటే కృష్ణమూర్తి ఆ రోజు పల్లెటూరు పారిపోయాడు కదా, తన కర్తవ్యం ఏమిటా అని ఆలోచించుకున్నాడు. వసుంధర మీద అతనికి చాలా గౌరవం ఉంది. కానీ లోతుగా ఆలోచిస్తే తను ఏ విధంగానూ ఆ అమ్మాయి జీవితానికి పనికిరాడు. అతని మంచితనాన్ని ఆదరించపోయేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అదొక పెద్ద నేరంగా ఆవిడ వంక కొరకొరా చూశారు. దీంతో ఆవిడ అభిమానం మరింత దెబ్బతింది. వాళ్ళని ఎదిరించడానికి ప్రయత్నించింది. అందుచేతే కృష్ణమూర్తి ఆవిడికి మరింత ఆత్మీయుడిగా కనబడ్డాడు. ఆవిడింకాస్త జాగ్రత్తగా ఆలోచించుకొని ఉంటే కృష్ణమూర్తి తన జీవితానికి ఏ విధంగా సరితూగేవాడు కాదని అర్థమయ్యేది. ఆవిడ నిల్చున్న చోటు వేరు, కృష్ణమూర్తి నిల్చున్న చోటు వేరు. ఆ రెంటికి ఎప్పుడూ సమన్వయం కుదరదు. ఆ సంగతే కృష్ణమూర్తి నాతో చెప్పుకున్నాడు. దీన్ని బట్టైనా నీకు అర్థమవుతుందా కృష్ణమూర్తి వసుంధరికి మంచి చేశాడో చెడు చేశాడో? కళ్యాణి ఇదంతా విని ఒక్కసారి గతంలోకి వెళ్ళింది. రెండు నెలల క్రితం కృష్ణమూర్తి నిన్న ఊర్లో ఉన్నాడు, ఇవాళ లేడు అని తెలిసేసరికి వసుంధర ఏమీ అర్థం కాని అయోమయంలో ఉంది. దానివల్ల కళ్యాణి కూడా బాధపడింది. కృష్ణమూర్తి పరిచయం అయింది తన వల్లే కాబట్టి. కృష్ణమూర్తి మోసం చేసి వెళ్ళిపోయాడు అని అనుకొని తనలో తనే చాలా రోజులు మదనపడింది. అలా ఆలోచిస్తూ కళ్యాణి మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆ వేకువ చీకట్లో కారు నిరాటంకంగా ముందుకు సాగిపోతుంది. కళ్యాణి వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు చక్రవర్తి. గాలికి ఆమె జుత్తంతా చెదిరి సీటులో ముడుచుకుని కూర్చున్న కళ్యాణిని చూస్తే అతనికి వాత్సల్యము, ప్రేమ వెల్లివిరిశాయి. స్వర్గాన ఉన్న రామనాయుడు చలవ అనుకున్నాడు. అతనికే కనుక జబ్బు రాకపోయి ఉంటే కృష్ణమూర్తి తనని తీసుకొచ్చేవాడు కాదు, కళ్యాణి పరిచయం అయ్యేది కాదు. ఈ కళ్యాణి మర్చిపోయిన ఆశల్ని చిగురింపచేసింది. ప్రకాశవంతమైన రాత్రి చల్లని చందమామని తన జీవితంలోకి ప్రవేశించింది. ఆ రోజు రాత్రే తనెవరో పోల్చుకుంది. అదొక దివ్యానుభవం. ఒకరికొకరు కావాలి, ఒకరు లేనిదే ఇంకొకరికి జీవితం లేదు అనేది ఇద్దరికీ అర్థమైంది. కానీ ఆచరణలో ఎలా పెట్టాలి? ఆ అమ్మాయి స్వాభిమానాల పుట్ట. వాటన్నిటికీ ధైర్యం చెప్పేసరికి వారం రోజులు పట్టింది. ఒక స్నేహితుడిగా, ఆత్మీయుడిగా తనను అంగీకరించింది. తనకి ఒక కొత్త హోదా ఇవ్వడం దగ్గరే భయపడింది. ఆ భయం ఉత్త హామీల వల్ల పోదు, కొన్నాళ్లకు పోతుందనే ధైర్యం తనకుంది. అందుకే తను ధైర్యం చేశాడు. దాని ఫలితమే ఈ ప్రయాణం.
ఇక్కడ ఇందిర తెల్లారగట్ల అదురుపాటుతో మెలకువ వచ్చింది ఇందిరకి. రాత్రంతా నిద్రలేదు. ఒకటే దోమలు. ఇంకా విసుగు వేసి పక్క మించి లేచి కూర్చుంది. హాలంతా కలియ చూసింది. ఒక మూల పిల్లలు నిద్రపోతున్నారు. వాళ్ళ పక్కగా వాళ్ళ నాన్న. హాలు మధ్యలో మాత్రం కృష్ణమూర్తి పడుకున్నాడు. ఈ చివర తను, ఆ ఇంటిల్లాలు. ఈ రాత్రి కూడా అతనికి హాయిగా నిద్ర పట్టేసింది. ఎంత అదృష్టవంతుడో అనుకుంది. వెంటనే నాన్న జ్ఞాపకం వచ్చాడు. పాపం ఎక్కడున్నాడో, ఎక్కడేమిటి, కటకటాల వెనక గొంగలి కప్పుకొని పడుకుని ఉంటాడు. అసలు తన జీవితం ఎటు నుంచి ఎటుపోతుంది అని ఆలోచించుకుంటూ పిల్లిలా చిన్నగా లెగిసి అడుగులో అడుగు వేసుకుంటూ వీధి తలుపు తీసి అరుగు మీద కుర్చీలో చేరగిలపడింది. బయటంతా చిమ్మ చీకటి, దూరాన వీధి లాంతర్లు. ఇంకాసేపట్లో తెల్లారుతుంది, వాళ్ళిద్దరూ వస్తారు. ఆ తరువాత కాఫీలు టిఫిన్లు అయ్యాక అందరూ కలిసి డాక్టర్ గారి కారులో మళ్ళా బయలుదేరుతారు. సాయంత్రానికి కొండకు చేరుకోవాలిట. అప్పటికి కానీ ముహూర్తం కుదరలేదట. ఏమిటో నా తలకాయ్, ముహూర్తం నా అన్నవాళ్ళు లేకుండా నలుగురూ చేరి కొండెక్కి నాలుగు ముళ్ళు వేసుకున్నంత మాత్రాన ఏం జరుగుతుంది? ఇదంతా ఆ కళ్యాణి ఆలోచన. దానికి కృష్ణమూర్తి తాళం వేశాడు. ఈ హైరానా అంతా లేకుండా ఉన్న చోటనే ఉండి రిజిస్టర్కి ఒక పది రూపాయలు పారేస్తే హాయిగా ఉండును కదా అని అనుకుంది. చీకటి వైపు చూస్తూ తను మళ్ళీ ఆలోచనల్లో పడింది. వారం రోజుల్లో ఎన్ని మార్పులొచ్చాయి. ఆ రోజు రాత్రి సినిమా తరువాత రోడ్డు మీద తారసిల్లిన కృష్ణమూర్తిని ఇంటికి లాక్కెళ్ళకపోతే ఇవన్నీ జరిగుండకపోయేవి. అప్పుడే ప్రకాశం గుర్తొచ్చాడు. ఎన్ని ఆశలు పెట్టుకుంది అతని మీద, ఎన్ని పేక మేడలు, అవన్నీ కూల్చేసి పారిపోయాడు. అటువంటి వాడి కోసం కళ్యాణితో పోట్లాట పెట్టుకుంది. కళ్యాణికి చాలా అన్యాయమే చేసింది. ఆమె జీవితాన్ని ఇంచుమించు నాశనం చేసింది. చివరికేం మిగిలింది? విధి తనను వెక్కిరించింది. కానీ కృష్ణమూర్తి అలా కాదు. వారం తర్వాత వచ్చి ఖచ్చితంగా తను అనుకున్నది జరగాల్సిందే అని మొండిపట్టు పట్టాడు. అలా చేయటం వల్ల కృష్ణమూర్తి చాలా కోల్పోతాడు. తనకి నేను సరైన దానిని కాదు, తను నాకు చాలా ఇస్తున్నాడు. కాబట్టి నేను తన పక్కన నిలబడి తను ఏం అడిగినా తనకు నచ్చినట్టుగా ఉండాలి అని అనుకుంది. ఇప్పుడు మద్రాసు ట్రైన్ నెల్లూరు చేరేసరికి తెల్లారిపోయింది. రాత్రి చాలాసేపటి వరకు ఏవేవో ఆలోచనలతో మేల్కొని కలతగా నిద్రపోయిన వసుంధరకి నెల్లూరు స్టేషన్లో మెలకువ వచ్చింది. ఇక్కడే తెల్లారింది, బండి చాలా లేటన్నమాట అనుకుంది. గూడూరు వెళ్ళేసరికి కనెక్టింగ్ ట్రైన్ ఉంటుందో ఉండదో, అది తప్పితే మళ్ళీ ట్రైన్ ఎప్పుడో. తానింతా సిద్ధపడితే సమయానికి చేరుకోలేదా ఏంటి? అలా జరిగితే తన ప్రయాసంతా వృధా. ఎంత లేటైతే మాత్రం ఆ వేళకి చేరుకోలేకపోతానా అని ధైర్యపడింది. వాళ్ళందరూ నెల్లూరు నుండే కలిసి కారులో వెళ్తామన్నారు. ఈ పాటికి బయలుదేరి ఉంటారు. కళ్యాణి ఏమనుకుందో తన గురించి ఒక రోజంతా బతిమాలింది. డాక్టర్ మరీ పంతం పట్టాడు.
వాళ్ళిద్దరూ సరే, మరి కృష్ణమూర్తి సంగతి ఏంటి? అతనేమనుకుంటాడు? అసలు తనతో మాట్లాడతాడా? ఆ మాత్రం గుండె నిబ్బరం ఉంటే తనకు కనపడకుండానే ఈ తతంగమంతా చేసుకుంటూ ఉంటాడా? నేను పెళ్లి చేసుకుంటాను నాకు నచ్చిన అమ్మాయిని అంటే తానడ్డుపడిందా? పిచ్చి కృష్ణమూర్తి, అంత పిరికివాడనుకోలేదు. నాలుగు రోజుల క్రిందట డాక్టర్ వచ్చి భయపడుతూ భయపడుతూ కృష్ణమూర్తి ఇలాంటి నిశ్చయానికి వచ్చాడు, ఈ విషయం మీతో చెప్పమన్నాడు అన్నప్పుడు తనకు దుఃఖం కంటే కోపం అతిశయించింది. కానీ తర్వాత తనే నెమ్మదిగా అర్థం చేసుకుంది. వసుంధర సరైన సమయానికే అక్కడికి చేరుకుంది. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. ఎటువంటి ఏర్పాట్లు లేవు. చక్రవర్తి, కళ్యాణి, కృష్ణమూర్తి, ఇందిర వచ్చేసరికి లేటవుతుందని అక్కడ ఉన్న కాంపౌండర్తో మాట్లాడి అన్ని ఏర్పాట్లు తనే దగ్గరుండి చేస్తుంది. కళ్యాణి, చక్రవర్తి వచ్చేదారిలో కారుకు చిన్న యాక్సిడెంట్ అయ్యి అక్కడ లేట్ అవ్వటం వల్ల కృష్ణమూర్తి, ఇందిర కూడా లేటుగా వస్తారు. మొత్తానికి కాగల కార్యం దేవుళ్ళే చేశారు అన్నట్టు వసుంధర దగ్గరుండి కృష్ణమూర్తి, ఇందిర, కళ్యాణి చక్రవర్తుల పెళ్లి జరిపిస్తుంది. అమ్మయ్య, అడ్వెంచర్ అయిపోయిందిగా, తర్వాత కార్యక్రమం ఏంటి అని ఇందిర అడుగుతుంది. ఇంకేముంది, ప్రవాహంలో పడి అందరం కొట్టుకుపోవలసిందే జీవితంలోని అని చక్రవర్తి అనగానే అందరూ నవ్వుకుంటారు. క్షేమంగా వారి వారి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక కథ కంచికి మనం ఇంటికి. ఈ నవల పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన మొదటి ముద్రణ కాపీలు మూడు నెలల్లోనే అయిపోవడం జరిగింది. రచయిత psridevi గారు అతి చిన్న వయసులో ముప్పై రెండు సంవత్సరాలకే మరణించారు. ఈ ఒక్క నవలతోనే తన పేరు తారాస్థాయికి చేరింది. ఈ నవల చదివినంతసేపు డెబ్బై సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు మధ్యరాత్రిలోని బీచ్కి వెళ్ళడం, సినిమాలకి తిరగడం ఇవన్నీ చూస్తుంటే ఆవిడ ఇప్పుడు ఈ తరం ఆడపిల్లలు ఎలా ఉంటున్నారో దాన్ని ముందుగానే ఊహించారా, లేకపోతే అప్పట్లో ఎవరైనా అలా ఉండేవారా అన్నది నాకు అర్థం కాలేదు. కానీ రచయితల ఆలోచనలు, వాళ్ళ ముందు చూపు అవన్నీ మనకు అంతుపట్టవు. మన చుట్టూ ఉన్న కొత్త మనుషులందరూ ఆ నవలల్లో కనిపిస్తూ ఉంటారు. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.